శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. పుష్పములోన నీవు జన్మించితివోయమ్మా, పుష్పములోన నీవు జన్మించితివోయమ్మా. గలగలలాడేటి కాల్గజ్జలు మృగంగా, గలగలలాడేటి కాల్గజ్జలు మృగంగా, నీ దివ్య చరణములే నమ్మితి నోయమ్మా, నీ దివ్య చరణములే నమ్మితి నోయమ్మా.
అవును.
శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. ఆదిలక్ష్మిగా నీవు అలలారుచుంటివమ్మా, ఆదిలక్ష్మిగా నీవు అలలారుచుంటివమ్మా. ఈ దీనుల బ్రోవంగా నీవు వేగమే రావమ్మా, ఈ దీనుల బ్రోవంగా నీవు వేగమే రావమ్మా. నీ దివ్య చరణములే నమ్మితి నోయమ్మా, నీ దివ్య చరణములే నమ్మితి నోయమ్మా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. క్షీరసాగరమందు శ్రీశేషతలపముపై.